ఆంధ్రప్రదేశ్లో తీవ్రమైనటువంటి రాజకీయ హింస జరుగుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను టార్గెట్గా చేసుకొని ఒక విశృంఖలమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎంపీల మీద లేదు, ఎమ్మెల్యేల మీద లేదు, మాజీ ఎంపీల మీద లేదు, రోడ్ల మీద నరకడం కాదు, ట్రాక్టర్లు ఎక్కించడం కాదు, మరి ఇవి కింది లెవెల్లో వాళ్ళకు వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కాదు అని చెప్పి పోలీసులను చూస్తే అర్థమవుతూ ఉంది. అక్కడక్కడ ఆవేశపూరితంగా క్షేత్రస్థాయిలో తీసుకొని వాళ్ళు చూపించే కోపమో లేకుంటే వాళ్ళు చూపించే ఆ కసి అయితే దానికి ఏదైనా పేరు పెట్టుకోండి. పోలీసులు అలా నిలబడి చూడరు, వాళ్ళకు పైనుంచి ఆదేశాలు ఉంటాయి. మీరు చూడండి అబ్బా, మిథున్ రెడ్డి గారి మీద ఆయన ఒక ఇంట్లో ఉంటే రాళ్ళు ఇసిరిసిరేస్తుంటే పోలీసులు పక్కనే ఉన్నారు, ఇట్లా కుర్చీలు పెట్టుకున్నారు. పైనుంచి ఆదేశాలు లేకుండా పోలీసులు ఆ విధంగా ప్రేక్షక పాత్ర వహించడం మనం ఎక్కడైనా చూసామా? అది పోలీసుల స్టైలా? కాదు, ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కానీ Telugu Desam party media, Telugu Desam party శ్రేణులు, వాళ్ళ పార్టీ నాయకులు అవేమీ లేదు, ప్రభుత్వం వాటి అన్నిటి కనుక అలా చేస్తుంది, అది కాదు ఇది కాదు, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురాకండి అని చెప్పి హోంమంత్రి, మీరు అధికారాన్ని చేతిలోకి తీసుకోకండి అని చెప్పి ముఖ్యమంత్రి, మనకెవరు శత్రువులు కాదు, కక్షలు కరెక్ట్ కాదు, ఇదంతా కాదు, ప్రభుత్వం చాలా సంయమనంతో ఉండాలి, బాధ్యతగా ఉంటుంది అని చెప్పి డిప్యూటీ చీఫ్ మినిస్టర్, వీటన్నిటిని తప్పించుకొని మాకు సంబంధం లేదని చెప్పి దూరం జరిగే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ నాకు చాలాసార్లు విన్నటువంటి ఒక వీడియో దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిది గుర్తొస్తుంది ఈ సందర్భంగా. ఆ సార్ ఏమన్నారు సార్ అసెంబ్లీలో, ఇప్పుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మీద అప్పుడెప్పుడు ఆయన రాజకీయాల్లోకి రాకముందే, అది కూడా 2004 కంటే ముందే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, 99 నుంచి 2004లో, 2001లోనో 2లోనో ఇది చంద్రబాబు సారే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, ఆయన కేంద్రంలో కూడా భాగస్వామిగా ఉన్నప్పుడే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారి మీద అప్పుడు టీడీపీ నాయకులు విమర్శలు చేస్తే రాజశేఖర రెడ్డి గారు చాలా క్లీన్గా అప్పుడు చెప్పారు, చంద్రబాబు నా కొడుకు మీద ఆరోపణలు చేస్తున్నావు కదా, సిబిఐ విచారణ జరిపించు, నా కొడుకు తప్పు చేసినాడని తెలిస్తే ఉరిది అని చెప్పారు, ఉరిది అని చెప్పారు. అధికారంలో రాజశేఖర రెడ్డి గారు లేరు, సెంట్రల్లో కాంగ్రెస్ లేదు, అప్పుడు రాష్ట్రంలో చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి, టీడీపీ గవర్నమెంట్, సెంట్రల్లో వీళ్ళు భాగస్వామ్యంగా ఉన్న పార్టీ అధికారంలో ఉంది, సిబిఐ విచారణ జరిపించు అని చెప్పి అసెంబ్లీలోనే ఎస్ మరి అటువంటి ఛాలెంజ్ చంద్రబాబు నాయుడు గారు చేసి స్వీకరించి అటువంటి మాట చెప్పగలరా? ఈ మొత్తం దాడులు ఈ 45 రోజులు జరిగిన ఈ మొత్తం మీద సిబిఐ విచారణకు మేము సిద్ధంగా ఉన్నాం, అని చెప్పి ఆ మాట చంద్రబాబు గారు మాట్లాడించి ఈ మొత్తం వెనక ఇవి అనుకోకుండా జరిగినాయా, మొత్తం ఒక ప్లాన్డ్గా జరిగినాయా? ఇది సిబిఐ విచారణకు చంద్రబాబు సార్ మరి సిద్ధపడతారా ఈ అన్ని విషయాల మీద? యాక్చువల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ డిమాండ్ చేయాలి. మరి వాళ్ళు ఏమైనా ఢిల్లీ లెవెల్లో చేస్తారేమో తెలియదు. సిబిఐ విచారణకు ఈ మొత్తం ఎపిసోడ్ మీద జరిపించమనండి, అప్పుడు ఆగుతాయి. రాష్ట్ర పోలీసుల వల్ల కావట్లేదు. సిబిఐ విచారణ కనుక ప్రభుత్వమే సిద్ధపడితే ఎక్కడికక్కడ ఇది చెత్త అంతా ఆగిపోతుంది. చెత్త కాదు, ప్రజాస్వామ్యానికి ప్రమాదకరంగా పరిణమించిన ఇవన్నీ ఆగిపోతాయి. మరి చంద్రబాబు సార్ అందుకు సిద్ధపడతారా? అసలు మనం అట్లా ఆలోచన చేయగలుగుతామా? చేయలేము.